చాలా అద్భుతంగా ఉంది. వదిలేస్తే మొత్తం తినేస్తాను. నా సరదా తీరేంత వరకు కొంచెం ఇంకొక తిని వదులుతాను.
ఓకే.
కానీ చాలా బాగుంది. కానీ ఎంత తిక్కుగా ఉంది మీ ఇక్కడ. So nice. Oh.
Sir నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు గారు కన్నుమూత. నేను చూసాం, సినీ ప్రముఖులంతా కూడా సంతాపించారు. కోట లాంటి నటుడు మళ్ళీ పుట్టడం కష్టమని చెప్పి అందరూ భావోద్వేగంతో మాట్లాడే పరిస్థితి. కోట మరణాన్ని, ఆయన నట జీవితాన్ని ఏ రకంగా చెప్తారు?
వర్మ, మీకు తెలుసు నాకు సినిమాల గురించి వాస్తవంగా పరిచయం తక్కువ. నేను కానీ కోట శ్రీనివాసరావు నటించిన చాలా సినిమాలు నేను చూశాను.
ఓకే.
సో అందరికీ తెలిసిన గొప్ప నటుడు. ఒక మాటలో చెప్పాలంటే తెలుగు సినీ పరిశ్రమే కాదు, లక్షలాది మంది ప్రేక్షకులు కన్నీటి వీడ్కోలిస్తుంటే బహుశా స్వర్గంలో ఇప్పటికే చేరిన నటులు నమస్తే తమ్మి దావత్కు సిద్ధం చేయి, మన కోటా వస్తున్నాడు అని అంటారు కావచ్చు. ఎందుకంటే ఇది చాలా పాపులర్ డైలాగ్ మీకు ప్రతిఘటన సినిమాలో మినిస్టర్ కాశయ్య పాత్రలో నమస్తే తమ్మి దావత్కు సిద్ధం చేయని.
అవును.
సో అంత గొప్ప నటుడుగా ప్రత్యేకత ఏంటంటే మీకు కొన్ని కాంబినేషన్లు సినీ పరిశ్రమలో వెండితెర పైన చెరగని ముద్ర వేస్తుంది. మీకు రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య ఈ కాంబినేషన్ అంటేనే అసలు ఇక ప్రేక్షకులకు ఆనందం. అలాగే మీకు కోట శ్రీనివాసరావు ఎంటర్ అయ్యే నాటికి సుత్తివేలు వీరభద్రరావుల కాంబినేషన్, తర్వాత కోట శ్రీనివాసరావు బాబు మోహన్ల కాంబినేషన్. సో ఇంత గొప్ప కాంబినేషన్లు మనకు అరుదుగా దొరుకుతాయి. సో అందువల్ల ఇప్పుడు ఒక నటుడు మహానటుడైపోవడం కాదు, ఒక గొప్ప కాంబినేషన్ కూడా ఆగిపోయింది.
బ్రహ్మానందంతో కూడా సార్, అహనా పెళ్ళి అంటే ఇప్పటికీ మర్చిపోలేని సినిమా.
అవును, ఆనా పెళ్ళంటలో మీకు ఆ పిసినారి లక్ష్మీపతి పాత్ర, పిసినారి అంటే ఇంతకన్నా డిఫరెంట్గా ఉంటాడని ఎవరు అనుకోరు.
అవును అవును సార్.
తెలుగులో మనకు పిసినారి గుర్తొస్తే ఆనా పెళ్ళంటే గుర్తు రావాల్సిందే, కోట శ్రీనివాస రావాల్సిందే. గుమ్మానికి కోడి కట్టి తెల్లన్నం తింటూ ఉంటాడు, ఏదో తెలుగులో ఈడియం అయిపోయింది, గుమ్మానికి కోడిని కట్టి తెల్లన్నం తింటావురా అని.
అవును. అవును
అంటే ఈ పిసినారితనానికి ఒక రకంగా పరాకాష్ట. సో ఇంకా చెప్పాలంటే ఇంతకన్నా డిఫరెంట్గా పిసినారి ఉంటాడు.
సార్.
పిసినారు అంటే ఆహనా పెళ్ళంట్లో కోట లక్ష్మీపతిని గుర్తొస్తారు. సో ఈ ఒక్క పిసినారితనమే కాదు, మీరు గమనిస్తే ఒక విలనిజం, మినిస్టర్ కాశయ్య కానీ గణేష్లో భయపెట్టించేటువంటి పాత్రలు మినిస్టర్ సాంబశివుడు కానీ, ఈ రెండు విలన్లే, కానీ చాలా విలక్షణమైన విలనిజం. మొదటి విలనిజం మనకు చూస్తే నవ్వొస్తుంది, వ్యంగ్యం వస్తుంది, వెటకారం వస్తుంది, పొలిటికల్ సటైర్ గుర్తొస్తుంది. ఇంకో విలన్ అంటే మనకు బీభత్సం భయంకరం గుర్తొస్తుంది. సో ఒక విలనిజంలో కూడా ఇలా పలు కోణాలు చూపెట్టవచ్చు అని మీకు నవరస నటుడు అని అందరూ కీర్తిస్తున్నారు. ఎందుకు? పిసినారితనం లేదా విలనిజం లేదా కామెడీ లేదా క్యారెక్టర్ ఆర్టిస్ట్, ఒక మధ్యతరగతి తండ్రి కావచ్చు, ఒక అల్లరి చేసే తాతయ్య కావచ్చు. ఇలా పత్రికల్లో కూడా మీకు ఈ వాస్తవాలు రాశారు మీరు గమనిస్తే.
అవును
లేదు మీకు నవ్వించే పోలీస్ కావచ్చు, ఒక కంట్రాస్టింగ్ పాత్రలో జంబలకిడి పంబ అంటే ఒక భయపెట్టించి అందరినీ హల్చల్ చేయించే పాత్ర కావచ్చు, అణిగి మణిగి ఉండే పాత్ర కావచ్చు.
అవును
అంటే సినిమాలో రెండు భాగాలుగా ఒకే సినిమాలో జంబగా పంబగా, జంబలకిడి పంబగా నటించడం అంటే మామూలు విషయం కాదు కదా. సో అలా ఒక హాస్య నటుడుగా కావచ్చు. మీకు హలో బ్రదర్ అనుకుంటాను, అది మీకు తాడి మట్టయ్య పాత్ర, నవ్వించే పోలీసు పాత్ర.
అవును.
సో ఇలా మీరు ప్రతి పాత్రలో అంటే హాస్యము, లోభము, పిసినార్తనము, మీకు భయపెట్టించే లక్షణము, మోసకారితనము, మీకు వ్యంగ్యము, వెటకారము, ఇలా ఒక ఆప్యాయత, మమకారము, ఇలా అనేక రకాల రసాలను కూడా సమర్థవంతంగా పోషించగలిగే, అంటే బహుముఖ ప్రజ్ఞాశాలి అని ఎందుకంటారు అంటే ఎలాంటి అభినయాన్నైనా బహుపాత్రాభినయాన్ని సమర్థవంతంగా చేయగలిగిన అసలు సిసలు బహుముఖ ప్రజ్ఞాశాలి. సో అందువల్ల మీకు ఈ ఒక్కొక్క పాత్ర ఒక ప్రత్యేకత కదా. సో కొన్ని పాత్రలు అయితే ఇంతకన్నా ఈ పాత్ర ఇంకెవరైనా చేయగలరా?
అవును.
మీకు ఇప్పుడు పిసినారి లక్ష్మీపతి పాత్ర చూస్తే కోట శ్రీనివాసరావు కాక ఇంకెవరైనా ఈ పాత్ర చేయగలరా? చేయలేరు, భవిష్యత్తులో రారు అని మనం చనిపోయిన సమయంలో అనిపిస్తుంది మనకు. కానీ వస్తారేమో చూద్దాం, ఆశించుదాం. కానీ అని చూసేవాడికి ఏమనిపిస్తుంది? ఈ పాత్రలు ఇంకెవరైనా ఇంత బాగా చేయగలుగుతారా, ఇంతకన్నా ప్రత్యేకంగా చేయగలుగుతారా అని అనిపిస్తుంది. వాస్తవంగా చాలా కాంపిటీషన్ ఉన్న సమయంలో ఎంటర్ అయ్యాడు. అప్పటికే మీకు గుర్తుంటుంది, కైకాల సత్యనారాయణ, రావు గోపాలరావు, గొల్లపూడి మారుతిరావు ఈ రకమైన పాత్రలు పోషించేవాళ్ళు అప్పుడు.
సార్.
సో ఇలాంటి సమయంలో అంటే క్యారెక్టర్ ఆర్టిస్టులుగా రకరకాల పాత్రల్లో, అంటే సిమిలర్ పాత్రల్లో పోషిస్తున్న టైంలో ఒక బలమైన కాంపిటీషన్ ఉన్న సమయంలో వచ్చారు.
వచ్చి మీకు ప్రతిఘటనతో తెలుగు సినీ పరిశ్రమలో ఒక తారస్థాయికి చేరిపోయాడు కదా. అందుకే ఆ కొటేషన్ మీకు నమస్తే తమ్మి దావత్కు సిద్ధం చేయి అని ఆ పదం నేను ఇప్పుడు స్టార్టింగ్లో వాడటానికి కారణం, మన కోటా వస్తున్నాడు అని స్వర్గానికి ఇప్పుడే చేరిన నటులు అంటారు అని సింబాలిక్గా అనటానికి కారణం అది.
అవును.
సో అందువల్ల ఆ నటనకు ఉండే ప్రత్యేకత, విలక్షణ శైలి, ఇవన్నీ మనము ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ట్రిబ్యూట్ ఇవ్వటానికి, నివాళి అర్పించటానికి కొన్ని ఎడ్జెక్టివ్స్ వాడుతూ ఉంటాం. కానీ ఇక్కడ మాత్రం ఆ ఎడ్జెక్టివ్స్ దానంతట అవే ఒదిగిపోతాయి. ఇదేదో ఒక సంతాపాన్ని తెలపడానికి వాడుతున్న పదాలలాగా అనిపించవు. సో నిజంగానే కోట శ్రీనివాసరావు అంటే అదే కదా అనిపిస్తుంది.
అవును.
సో కోట శ్రీనివాసరావు బహుముఖ ప్రజ్ఞాశాలి అంటే ఏదో ఆయన సంతాపం తెలపడానికి అంటున్నారు అని ఎవరు అనుకోరు. సో ప్రతి పాత్రలోనూ జీవించాడు అంటే సహజంగా సంతాప సందేశాల్లో ఉండేటువంటి పదాలు ఇవి. కానీ ఎవరు కూడా ఇది సంతాప సందేశం కొరకు అరువు తెచ్చుకున్న పదాలు అనుకోరు.
సార్.
నిజంగా అదే కదా, అలాగే కదా అని కోట శ్రీనివాసరావును వెండి తెర పైన చూసి ఆనందించిన కోట్లాది ప్రేక్షకులకు భిన్నమైన అభిప్రాయం రాదు. ఇప్పుడు కొంతమంది నటుల విషయంలో కొంతమంది బాగా అభిమానిస్తే కొంతమంది అభిమానించకపోవచ్చు కూడా. ఎంత పెద్ద నటులకు కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది.
సార్.
కానీ కోట శ్రీనివాసరావు విషయంలో మీకు ఆయన పాత్రల్ని అభిమానించిన వాళ్ళు ఎవరు ఉంటారని అనుకోను.
అందుకనే విలక్షణ నటులు అంటారు.
అందుకే విలక్షణ నటుడు కారణం అది. ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, ఒక భిన్నమైన పార్శ్వాల్లో చూపగలిగే విలన్గా, ఒక హాస్య నటుడుగా, ఇలా సో ఎన్ని రకాల పాత్రల్లో పోషించగలిగితే అన్ని రకాలమైన పాత్రల్లో ఒక అద్భుతమైన నటనా సామర్థ్యాన్ని ప్రదర్శించినటువంటి నటుడు. సో ఎవరైనా మన భగవద్గీతలో చెప్పినట్లు పుట్టిన ప్రతి వ్యక్తికి మరణం తప్పదు. కానీ ఈ మరణం అగాధాన్ని అయితే సృష్టిస్తుంది. అంత సులభంగా చరిత్రలో ఇలాంటి నట జీవిత పాత్ర పోషించిన ఆ నటన పాత్ర పోషించినటువంటి వారు అరుదుగా లభిస్తారు. అందుకే కోట శ్రీనివాసరావు మృతికి మనం సంతాపం తెలుపుతూ ఆయన నటించిన పాత్రలు తెలుగు సినీ పరిశ్రమలో వెండితెరపై కోట్లాది ప్రేక్షకుల హృదయాలలో మనకు ప్రతినిత్యం కనబడుతూనే ఉంటాడు.
సజీవంగానే ఉంటారు.
భౌతికంగా మన దగ్గర లేకపోయినా మన సినిమా చూడకపోయినా కొన్ని పాత్రలు కొంతమంది నటులేమో భౌతికంగా మన మధ్య లేకపోయినా సినిమా చూసినప్పుడు టీవీలోనో థియేటర్లో గుర్తొస్తారు.
అవును
కానీ కోట శ్రీనివాసరావు నిజ జీవితంలో గుర్తొస్తారు.
సార్.
ఓ పిసినారిని చూస్తే కోట శ్రీనివాసరావు గుర్తొస్తాడు. ఓ విలన్ లాంటి రాజకీయ నాయకుడిని చూస్తే కోట శ్రీనివాసరావు గుర్తొస్తాడు. ఒక నవ్వించే వ్యక్తిని చూస్తే కోట శ్రీనివాసరావు గుర్తొస్తాడు. సో అందువల్ల సినిమా చూడకపోయినా గుర్తొచ్చేటువంటి నటుడు కోట శ్రీనివాసరావు.
సార్, ఆయన రాజకీయంగా కూడా ఎమ్మెల్యే అనే సందర్భం ఉంది కదా, మీరు ప్రత్యేకంగా ఆయనతో కలవడం కానీ ఎప్పుడైనా మాట్లాడడం కానీ జరిగిందండి?
అవును, నేను వాస్తవంగా నాకు వ్యక్తిగతంగా పరిచయం లేదు. వారి వియ్యంకుడు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్.
ఓకే.
సో నాకు ఆయన కొడుకు కోట ప్రసాద్ ఓఆర్ఆర్ పైన యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు నేను వెళ్ళాను వాళ్ళ ఇంటికి. అంటే మా మా నైబర్స్ వాళ్ళ కోడలు, కూతురు కోట శ్రీనివాసరావు కోడలు.
ఓకే.
సో అప్పుడు వెళ్ళాను నేను నివాళులర్పించడానికి. తర్వాత నేనుంటున్న కమ్యూనిటీకి ఆయనకు గ్రాండ్ చైల్డ్ పుట్టినప్పుడు వచ్చాడు. సో అప్పుడు ఒకసారి కలిశాను తప్ప నాకు పెద్దగా పరిచయం లేదు. కానీ కోట శ్రీనివాసరావు పరిచయం లేని తెలుగువాడు ఉండడు కదా.
అవును సార్.